Hindu Parishad చేస్తున్నటువంటిది ఆరంభ ఉద్యమం.
ఇది జాతీయ ఉద్యమము. అందువల్లే ఈ ఉద్యమం యొక్క ప్రకటన అక్టోబర్ పదహారవ తేదీన కేంద్రీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి మాననీయ సురేంద్ర జైన్జీ వచ్చి ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి రికార్డు ట్రాక్ ఉంది జీ. గతంలో అయోధ్యలో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున కళంకిత కట్టడాన్ని తొలగిస్తున్నటువంటి ప్రయత్నంలో ఆ కరసేవకుల్లో ముందు భాగంలో అగ్రభాగంలో నిలబడింది ఆంధ్రులు. కంచి స్వామీజీని అరెస్టు చేసినప్పుడు మొట్టమొదటిసారిగా కంచి స్టేషన్కి వెళ్ళి అక్కడ ధర్నా చేసి స్వామీజీని విడిచిపెట్టాలని ప్రయత్నం చేసింది ఎక్కువ సంఖ్యలో ఆంధ్రులు. రామసేతును కోల్చాడని ప్రయత్నం చేస్తున్నప్పుడు రామసేతు చెలో రామసేతు పిలిపించినప్పుడు పది లక్షల మంది రామసేతుకు చేరితే అందులో ఎక్కువ సంఖ్య చేరింది ఆంధ్రులు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఏడు కొండలు రెండు కొండలు చేస్తూ జీవో రిలీజ్ చేసినప్పుడు, తిరుమల తిరుపతి సంరక్షణ ఉద్యమం చేసినప్పుడు యావత్ భారతదేశం ఆశ్చర్యపోయేలా ఆ ఆ చట్టాన్ని ఉపసంహరించే వరకు కూడా విశ్రమించకుండా పోరాటం చేసినటువంటి గొప్ప చరిత్ర ఆంధ్రుల చేతుల్లో ఉంది. అది ఆ అమర్నాథ్ భూములు వంద ఎకరాలు కాశ్మీర్ ప్రభుత్వం వెనకాలకు తీసుకొచ్చే ఉద్యమంలో ఆంధ్రులు క్రియాశీలకంగా ఉన్నారు. ఆంధ్రాలో ముందు ఉన్న, ఆంధ్రాలో ముందు ప్రారంభించిన ఆ ఉద్యమానికి విజయం వస్తుందనే ఒక సెంటిమెంట్ కూడా ఇవాళ చాలా మంది హిందూ సమాజంలో ఉంది. అందువల్ల ఈ అదృష్టము, ఈ భాగ్యము తిరుపతి లడ్డూ పేరుతో శ్రీ వెంకటేశ్వరుడు ఆంధ్రుని మేల్కొలిపి ఈ ఉద్యమానికి మీరు నాంది పలకండి, బాటలు వేయండి, మార్గాన్ని దిశానిర్దేశానికి ఆరంభం విజయవాడని కేంద్రం చేయండి అని ఆదేశించాడు, ఆంధ్రప్రదేశ్ని ఆదేశించాడని మేము భావిస్తున్నాం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా.
ఐక్యపడితేనే కదా ఐదు వేలు ముందు ఐదు వేలు ముడిస్తేనే గట్టి బలం. ఒక్క వేలుతోనే మనం పోరాటం చేయలేము. అలా మనమందరం హిందువులం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరం పాల్గొందాం, కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం, మన హిందువుల గొప్పతనాన్ని చాటి చెప్దాం.
భవానీ మాతాకి, అయ్యప్ప స్వామికి, శబరిమల వాసుకి. చలో విజయవాడ, చలో విజయవాడ, విజయవాడకు వెళ్దాం, విజయవాడకు వెళ్దాం.
దాడులలో ధ్వంసమైన ఆలయాలు,
ఎక్కడ చూసినా ఇదే మాట. ఎలా పోవాలి, ఎలాగైనా పోతాం.
పరాయి పాలనలో దోచుకున్న సంపదలు,
అది మంచి కావచ్చు. ఇప్పుడు శబరిమల వెళ్ళాలంటే ఎలా వెళ్తున్నాము, ఏడుకొండలు వెళ్ళాలంటే ఎలా వెళ్తున్నాం, ఎవరి సాగుతుంది చూసి వాళ్ళు వెళ్తున్నాం.
విధర్మీయ దాడులలో ధ్వంసమైన ఆలయాలు, పరాయి పాలనలో దోచుకున్న సంపదలు, ఆలయాల రక్షణకై వీరుల బలిదానాలు, ఆలయాల రక్షణకై వీరుల బలిదానాలు.
విమానాలు పోయేటోళ్ళు విమానం.
హైందవ యోధుల స్ఫూర్తితో ముందడుగు వేయరా, హైందవ శంఖమెత్తి పోరాటం చేయరా, ఆలయాల రక్షణ నా చేయమని చాటరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. లౌకికవాదమంటూ మన పీకలు నొక్కుచు అపరిమిత స్వేచ్ఛను పరమతాలకిచ్చుచు, లౌకికవాదమంటూ మన పీకలు నొక్కుచు అపరిమిత స్వేచ్ఛను పరమతాలకిచ్చుచు, ప్రభుత్వాల గుప్పిట్లో ఆలయాల దోపిళ్ళు, ఆలయాలకివ్వాలి స్వాతంత్ర్య ఫలాలు. హైందవ సోదరా నీవు రణవీరుడవై లేచి ఆలయాల రక్షణకై నడుకట్టి నడవరా. హైందవ సోదరా నీవు రణవీరుడవై లేచి ఆలయాల రక్షణకై నడుకట్టి నడవరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా.
స్వాతంత్ర్య పోరాటం చేసిన మన హైందవులు ఆ స్వతంత్ర ఫలాలను పొందినది పరమతాలు. స్వాతంత్ర్య పోరాటం చేసిన మన హైందవులు ఆ స్వతంత్ర ఫలాలను పొందినది పరమతాలు. ఆలయాల స్వతంత్రతే ధ్యేయమని చాటరా, పాంచజన్య నెత్తి పోరాటమే చేయరా. మన దీక్ష దేవాలయ రక్షని తెలుపరా, హైందవ శంఖారావ సభకు నీవు చేరరా. మన దీక్ష దేవాలయ రక్షని తెలుపరా, హైందవ శంఖారావ సభకు నీవు చేరరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. హైందవ శంఖమెత్తి ఎలుగెత్తి చాటరా, ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా. ఆలయాల రక్షణ దీక్షయని తెలుపరా.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం, ఘన దీక్ష ధారణం. అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం, జనశక్తి పూరణం. భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి, విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి, భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. కటెంగే తో కటెంగే ఏక్ హై తో సే హై, కటెంగే తో కటెంగే ఏక్ హై తో సే హై.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం, హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక మత్తులోనే ఉంటామా?
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం,
మన హైందవ శంఖారావం.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం. సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే. మహిమాన్విత మంత్రం నీ నామం. జై శ్రీరామ్,
భళి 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 రా భళి సాహోరే బాహుబలి. భళి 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 రా భళి సాహోరే బాహుబలి. జయ హారతిని కే పట్టాలి పట్టాలి గగనాలే ఛత్రం పట్టాలి.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి. జయ హారతిని కే పట్టాలి పట్టాలి గగనాలే ఛత్రం పట్టాలి.
ఆ జననీ దీక్ష అచలం, ఈ కొడుకే కవచం. ఇప్పుడా అమ్మకి అమ్మాయినందుక పులకరించిందిగా ఈ క్షణం.
అంత మహాబలుడైనా అమ్మ ఒడి పసివాడే, శివుడైనా భవుడైనా అమ్మకు సాటి కాదంటాడే.
లే మేల్కో నీ గమ్యం చేరే.
వరకు నిద్రపోకురా. నడిబొడ్డున ఎగరై కాషాయ జెండ ఎై ఎగరై ఎై జై బోలో శ్రీరామ్ అంటూ అడుగేసి కదులుదాం. రండి కదలి రండి రండి, ఐక్యతను చాటుదాం, హిందూ ఐక్యతను చాటుదాం.
జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్. కదిలింది యువతరం వందే మాతరం,
కదిలింది యువతరం వందే మాతరం.
జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్. పులుముకుంది కాషాయపు వర్ణం, భరతమాత స్వేచ్ఛ కోరి ఎగరేద్దాం త్రివర్ణం. జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్. రండి కదలి రండి హిందువులని గర్విస్తూ, జై హిందని గర్జిస్తూ,
జై హిందూ అని గర్జిస్తూ.
కాషాయపు జెండా కావాలి దేశ అండా, కదలండి మనసు నిండా.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్, రామ్ శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
మత మార్పిడి అంటూ తీవ్రవాదం ముసుగేస్తే చీల్చి చెండాడుతాం,
చీల్చి చెండాడుతాం.
శాంతి శాంతి అంటూ ఒకడు హిందువులను చీల్చితే నిలువున చీరేస్తాం, నిలువున చీరేస్తాం.
మత మార్పిడి అన్నోడిని లాగి పెట్టి తంతం, ఉగ్రవాద ఊపిరిని పిడికిలెత్తి కొడతాం. నా దేశంలుండాలంటే పాడు వందే మాతరం, నా తల్లిని అవమానిస్తే సమాధి కట్టేస్తాం.
జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్. కదిలింది యువతరం వందే మాతరం,
కదిలింది యువతరం వందే మాతరం.
జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్, జై శ్రీరామ్ జై బోలో హనుమాన్.